గత టర్మ్లో ఆ నేతలు 5 ఏళ్ల పాటు పార్టీ కోసం గట్టిగానే పనిచేశారు. పార్టీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ఎంతో ఖర్చు పెట్టి కష్టాన్ని కోర్చి విజయవంతం చేశారు. అయితే చివరికి ఎన్నికలు వచ్చేసరికి అవకాశాలు మాత్రం వేరే వారికి దక్కాయి. వ్యూహమో పొలిటికల్ సమీకరణలో తెలియదు కానీ కొత్త వారికి సీట్లు దక్కి కష్టపడ్డ వారికి మాత్రం కాస్త నష్టం జరిగింది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా కాలం కలిసి వస్తుందని భావిస్తే అది జరగట్లేదట. అసలు వాళ్ళని పార్టీ మరిచిపోయిందా, లేక గుర్తున్నా కావాలనే పక్కన పెడుతోందా? ఇప్పుడు అదే అంతు చిక్కడం లేదు. ఇంతకీ ఎవరా నేతలు, ఏంటా స్టోరీ?
వారి త్యాగాలు మరచిపోయారా? గుర్తున్నా లైట్ తీసుకుంటున్నారా? విజయనగరంలో సైలెంట్గా టీడీపీ సీనియర్లు, పదవుల కోసం తప్పని ఎదురుచూపులు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో టీడీపీకి బలమైన బేసుంది. అందుకు తగినట్టే స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. అయితే అలాంటి నాయకుల్లో ఇప్పుడు చాలా మంది సైలెంట్ అయిపోవడం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. సుదీర్ఘకాలం పాటు యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్న మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కొండపల్లి అప్పలనాయుడు, మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు, మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్లు టీడీపీ కోసం బలంగా పనిచేశారు. 2024 ఎన్నికల ముందు వరకు పార్టీ బాధ్యతలు భుజానికెత్తుకుని ముందుకు సాగారు. అయితే పార్టీ అధికారంలోకొచ్చినా ఇప్పుడు వారి ఆచూకీ మాత్రం కనిపించట్లేదట. కాదు కాదు, కనిపించినా వారిని పట్టించుకునే నాథుడు కరువైపోయాడట. దీంతో అధికార టీడీపీ వారిని మరచిపోయిందా లేక కావాలనే పార్టీ పక్కన పెట్టిందా అన్న చర్చ జోరుగా జరుగుతోంది. Doctor Kondapalli Appalanaidu alias KA Naidu, ఈయన మాజీ ఎంపీ కొండపల్లి పైడితల్లి నాయుడు కుమారుడు. పైడితల్లి నాయుడు ఎంపీగా ఉంటూనే 2006లో మరణించడంతో జరిగిన ఉప ఎన్నికల్లో రాజకీయ రంగ ప్రవేశం చేశారు కేఏ నాయుడు. తండ్రి మరణంతో ఖాళీ అయిన స్థానంలో తొలిసారిగా 2006 ఉప ఎన్నికల బరిలో నిలిచి ఓటమి పాలయ్యారు. ఇలా అప్పటి నుంచి నేటి వరకు టీడీపీలోనే కొనసాగుతున్నారు. రెండుసార్లు ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన నాయుడికి అదృష్టం అంతగా కలిసి రాలేదనే చెప్పాలి. 4 సార్లు పోటీ చేసిన 2014లో ఒక్కసారి మాత్రమే టీడీపీ ఎమ్మెల్యేగా గజపతి నగరం నుంచి ఎన్నికయ్యారు. ఆ తరువాత 2019లో పోటీ చేసినా గెలుపు దక్కలేదు. 2019లో ఓటమి పాలైన తరువాత కూడా గజపతి నగరం ఇన్ఛార్జ్గా 2024 ఎన్నికల వరకు పనిచేశారు. అయితే ఎన్నికలకు ఆఖరి నిమిషంలో ఈయన అన్న కుమారుడు కొండపల్లి శ్రీనివాసరావుకు టికెట్ కేటాయించిన టీడీపీ గెలిచాక ఆయనకు మంత్రిగా కూడా ప్రమోషన్ ఇచ్చింది. ఇంతవరకు అంతా బాగానే ఉన్నా 20 ఏళ్లకు పైగా పార్టీకి సేవలందిస్తూ టికెట్ కూడా త్యాగం చేసిన కేఏ నాయుడికి మాత్రం ఇప్పటిదాకా తగిన గౌరవం దక్కలేదట. ఎన్నికల్లో టికెట్ దక్కని కేఏ నాయుడికి సర్ది చెప్పే క్రమంలో ఎమ్మెల్సీ పదవిస్తామని అప్పట్లోనే హామీ ఇచ్చారు పెద్దలు. ఇప్పుడు ఎమ్మెల్సీ కాదు కదా, కనీసం నామినేటెడ్ పదవి కూడా ఇవ్వకుండా హ్యాండ్ ఇచ్చారని ఆయన అనుచర వర్గం ఆవేదన వ్యక్తం చేస్తోందట.
ఇక జిల్లాలో మరో మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు పరిస్థితి కూడా సేమ్ టు సేమ్. 2014లో ఆయన తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తరువాత 2019 ఎన్నికల్లో కూడా పార్వతీపురం నుంచి పోటీ చేసినప్పటికీ ఓటమి తప్పలేదు. ఆ తరువాత 2024 ఎన్నికల వరకు ఆ నియోజకవర్గానికే పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతూ వచ్చిన చిరంజీవులకు సడన్ గా ఎన్నికల ముందు పెద్ద షాకే తగిలింది. ఎన్ఆర్ఐ బోనెల విజయచంద్రను తెరపైకి తెచ్చిన టీడీపీ అధిష్టానం ఆయనకే అవకాశమిచ్చింది. హైకమాండ్ పెద్దల నిర్ణయంతో చిరంజీవులు టికెట్ త్యాగం చేయక తప్పలేదు. ఎన్నికల్లో విజయచంద్ర ఎమ్మెల్యేగా గెలుపొందారు. కానీ టికెట్టు దక్కని చిరంజీవులకు మాత్రం త్యాగానికి గుర్తింపుగా ఎలాంటి ఫలితమూ దక్కలేదు. పదవుల్లో ఛాన్స్ ఇవ్వకపోతే పోయారు. కనీసం ఆయన వైపు టీడీపీ పెద్దలు కన్నెత్తైనా చూడట్లేదని టీడీపీ క్యాడర్ గుసగుసలాడుకుంటోంది. ఈ అంశంలో చిరంజీవులు అనుచరులతో పాటు పార్టీలో ఓ వర్గం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. పార్వతీపురం నియోజకవర్గంలోనే ఉన్న మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్ కూడా పార్టీ అధిష్టానం వైపు ఆశగా చూస్తున్నారట. మన్యం జిల్లాలో ఎస్టీలకు సమానంగా కొప్పల వెలమ సామాజిక వర్గం ఉంటుంది. అలాంటి కొప్పల వెలమ సామాజిక వర్గం నుంచి బలమైన నాయకుడిగా ఉన్న జగదీష్ ఉమ్మడి జిల్లాకు 7 ఏళ్ల పాటు టీడీపీ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. 2014 ఎన్నికల్లో పార్టీని సమర్థవంతంగా ముందుకు నడిపించడంలో జగదీష్ పాత్ర కీలకమని చెప్పాలి. దానికి గుర్తింపుగానే ఆ తరువాత జగదీష్కి ఎమ్మెల్సీగా అవకాశమిచ్చింది పార్టీ అధిష్టానం. 2024 ఎన్నికల తరువాత కూడా పార్టీ పెద్దలు మరోసారి తనకు మంచి పదవే ఇస్తారని ఆశించారాయన. అయితే ఆ దిశగా సంకేతాలు కనిపించడం లేదని ఆవేదన చెందుతున్నారట ఈ సీనియర్ నేత. మొత్తానికి జిల్లా టీడీపీలో ఏళ్ల తరబడి కీలకంగా వ్యవహరించిన ఈ ముగ్గురు నాయకులకు కనీసం నామినేటెడ్ పోస్టులు కూడా దక్కకపోవడమే చర్చనీయాంశంగా మారింది. అయితే అధిష్టానం కావాలని ఈ ముగ్గురిని పక్కన పెడుతోందా, లేక వేరే ఏవైనా ఈక్వేషన్స్ ఉన్నాయా అన్నది పొలిటికల్గా సస్పెన్స్గా మారింది.